ప్రియమైన దేవుని శిలువ దీక్షాపరులారా, రక్తమే మనకు జయము. మీ శ్రమల భారం మోస్తాను, మీ శ్రమలను తొలగిస్తానన్న యేసుక్రీస్తు రక్తమును ఆశ్రయించండి. మీ భారమును దింపుకోండి. కావున ధ్యానాలలో పాల్గొనండి.
శిలువ శ్రమల ధ్యానాలలో 4వ వారంలోకి అడుగుపెట్టించిన దేవునికి వందనములు. లెంటులో ఆదివారాలు సంఖ్యలో లేకపోయినా శిలువ క్రమంలో నుండి తప్పిపోకుండా మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు ఈ రోజుకు సరిపడా వర్తమానం ఇచ్చి ఉన్నారు. నేటి అంశంగా మారు మనసు పొందిన దొంగ. మత్తయి సువార్త 27వ అధ్యాయం 1 నుండి 44 వచనముల వరకు. ప్రార్థన. శిలువ విలువ నిల్వ చేయుటకై ఏటేటా శిలువ ధ్యానం చేసుకునే ఏర్పాటు దయచేసిన నీకు వందనములు. శిలువ మీద నుంచి వచ్చే నీతి సూర్యకిరణములు మా మీద ప్రకాశింపజేసి నీ వాక్కు నీ సందేశము దయచేయమని వేడుకుంటున్నాము. ఆమేన్. దొంగ పరదేశకు వెళ్ళిన కథ పూర్తి కాలేదు. ఎందుకంటే దొంగ యొక్క ఆత్మ పరదేశునకు వెళ్ళినా అతని శరీరము సిలువకు అంటగొట్టబడి ఉన్నట్లు ఈ దొంగ కథ మనలను అంటుకొని ఉన్నది. ఈ దొంగ గజ దొంగ, బందిపోటు దొంగ. మోక్షము కోరుకున్నాడు ఏమిటి? స్వస్థత కోరుకోవాలి. కానీ యేసుప్రభువా, నీవు అనేక మందిని రక్షించుచున్నావు. నాకు దేహము మీద అనేక గాయములు ఉన్నవి. కాబట్టి ఈ గాయమును మాన్పివేయుము. అప్పుడు నేను ఇంటికి పోయి కష్టపడి బ్రతుకుదును, పాటుపడతాను, కానీ దొంగ పని చేయను అని అనవలెను. ఇతడు అలాగూ ప్రార్థన చేస్తే సబబుగా ఉండును, కానీ అలాగూ చేయలేదు. ఈ కాలంలో అనేక స్థలములలో, ఇక్కడ కాకానిలోనూ అనేకులు జబ్బులు పోగొట్టుకునే దృష్టితోనే వస్తున్నారు. కానీ రక్షణ కొరకు కాదు. శరీరంలోనున్న కష్టం తొలగించుకునే ప్రార్థన ఉన్నది. కానీ ఈ దొంగ ఆ ప్రార్థన చేయలేదు. ఇప్పుడు యేసుప్రభు అతనిని సిలువ మీద నుండి బాగుచేసి దింపి ఇంటికి పంపివేయుట గొప్ప, లేక పరలోకమునకు రక్షించి తీసుకుని వెళ్ళుట కష్టమా? అయితే యేసు ప్రభువ గాయములు మాన్పలేడా? పేతురు ఆయన రక్తం చేత స్వస్థత అని వ్రాసినారు. ఇక్కడ ఎందుకు చేయలేదు? ఇతను తాను భూలోకంలో నివసించి చూడవలెనని కోరాడు. పరలోకమునకు వెళ్ళలేదు. ఆయనను పరలోక రాజ్యము కోరుకున్నాడు. మన దేశంలోని గవర్నమెంట్ వేరు, మన ఇల్లు వేరు. ఇతడు ఆ గవర్నమెంట్ను కోరుకున్నాడు. పరలోకంలో రాజ్యం ఉన్నది, పరలోకంలో ఇల్లు ఉన్నది. అయితే పరలోకంలోని రాజ్యము ఎక్కువ. ఈ దొంగ ఇంటిని కోరుకోలేదు, కానీ గొప్పదైన దానిని కోరుకొనెను. ఈ దొంగ కష్టపడి సంపాదించుకొనక వారిని వీరిని దొంగిలించినాడు. ఇప్పుడు పరలోకంలోని గొప్పది కోరుకున్నాడు. యేసు ప్రభువు అక్కడి నుండి ఇక్కడికి వస్తాడు అని గ్రహించినాడు.
ఉదాహరణకు గవర్నమెంట్ వారు ఢిల్లీలో మీటింగు చేసి మీటింగు అయిపోయిన తర్వాత ఎవరి ఇండ్లకు వారు వెళ్ళిపోతారు. కేసు విచారణకు రాజ్యమునకు వస్తారు. అలాగే యేసు ప్రభు రాజ్యం చేయుటకు భూలోకమునకు వస్తారు. అందుచేతనే ఈ దొంగ నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అన్నాడు. గనుక మన కోరిక కూడా ఆయన తీరుస్తారు. ఆ దొంగ కోరిక ఆయన నెరవేర్చాడు. ఎందుచేత? అతడు అందుకు సిద్ధమై ఉన్నాడు. అందుకు దొరికింది. అతడు తన పాపముల విషయమై పశ్చాత్తాపపడినాడు. ప్రక్క దొంగతో నీవును నేనును పాపులము, శిక్షకు పాత్రులమని చెప్పాడు. కాబట్టి మారు మనసు పొందాడు. బోలము అనగా మారు మనసు అందించే చేదు. పాపములు ఒప్పుకున్నప్పుడు కూడా ఈ బోలము వలె ఉండును. మధ్యలో వాయించేటప్పుడు బోలము వేస్తారు. ఈ బోలము అనేది అరేబియా దేశంలో ఉన్నది. అది ఒక చేదైన వేరు. ఆ చేదే పశ్చాత్తాపమునకు మారు మనసునకు గుర్తు. ఆ బోలము అనగా మేము మారు మనసు పొందాము అన్నట్టే. గనుక ఇతడు మారు మనసు పొందాడు. గనుక యేసు ప్రభువు దగ్గరకు తూర్పు జ్ఞానులు తెచ్చిన బోలము తెచ్చాడు. రెండవది సాంబ్రాణి. సాంబ్రాణిని నిప్పులపై వేస్తే పొగ పైకి వెళ్ళును. అది ప్రార్థనకు గుర్తు. దొంగ కూడా సాంబ్రాణి తెచ్చినాడు. ఎందుకంటే దేవా అని ప్రార్థన చేసినాడు. ఇతడు మారు మనసు పొందాడు, ప్రార్థన చేశాడు. మారు మనసు అనగా బోలము, ప్రార్థన అనగా సాంబ్రాణి. జ్ఞాపకం తెచ్చుకొనుము. మనిద్దరము అయితే నేరస్తులము, కానీ ఆయనలో ఏ నేరము లేదని మెచ్చుకున్నాడు. ఇది మాట. మారు మనసు పొందే కంటే ఈ మెచ్చుకొనడము ఎక్కువ. ఉన్న పాటు పాపములు ఒప్పుకొని స్నానం చేసి బట్టలు వేసుకొని శుద్ధి చేసుకొని రావడం ఎలాగున్నదో అలాగే ఈ దొంగ ఉన్న పాటున ప్రభు దగ్గరకు రావడము, మారు మనసు పొందడము, తప్పు చేసినప్పుడు పట్టుపడినప్పుడు పోలీసులు కొట్టినప్పుడు మారు మనసు పొందలేదు. కానీ యేసు ప్రభు వద్దకు వచ్చినప్పుడు అతనికి మారు మనసు వచ్చింది. ఆయనలో నేరం లేదు, ఆయన పరిశుద్ధుడు గనుక ఆయనతో పోల్చుకుంటే అతనికి దుఃఖము వచ్చింది. అప్పుడు పశ్చాత్తాపము, మారు మనసు కూడా వచ్చింది. అలాగే యేసు ప్రభును మెచ్చుకోవడము వచ్చింది. అందుకే యేసు ప్రభును గురించి దొంగకు ప్రసంగం చేశాడు. అనగా యేసు ప్రభు సేవ చేశాడు. మనము ప్రసంగం చేస్తే అందరూ మారు మనస్సు పొందరు. అలాగే ఈ దొంగ కూడా ప్రసంగం చేశాడు. ఇతనిలో చాలా మంచి సనుగున్నది. ఆయన చచ్చిపోయి తన రాజ్యముతో వస్తాడు అని అనుకున్నాడు.
గొప్ప జ్ఞాని, తూర్పు జ్ఞానుల కంటే ఎక్కువ జ్ఞాని గనుక ఇతనిని పడమటి జ్ఞాని అందాము. ఇతడు సేవ చేయుట, ప్రసంగము చేయుట ఈ మొత్తము కలిపి బంగారపు ముద్ద అయినది గనుక ఈ దొంగ బంగారము కూడా తెచ్చాడు. యేసుప్రభు దగ్గరికి ఈ మూడు తెచ్చాడు. అతడు చేసిన సేవ, ప్రార్థన, పెద్దెత్తు వేయడమా? ఏది బంగారము? ఆ దొంగే బంగారము. యేసుప్రభు కావలసినది మనిషి. తండ్రి తప్పిపోయిన కుమారుని విషయంలో సొమ్ము అక్కరలేకపోయింది, కొడుకు కావలసి వచ్చింది. అలాగే మనమే యేసు ప్రభుకు కావాలి. యేసు ప్రభుకు ఉన్న పాటున వచ్చిన వారు కావాలి. యేసు ప్రభు పరలోకం నుండి మనిషి కొరకు వచ్చాడు కాబట్టి మనిషినే తీసుకొని పోయాడు. ఆయన కోరిక నెరవేరినది, పని సంపూర్తి అయినది. దొంగను రక్షించి పరలోకమునకు తీసుకొని వెళ్ళుట రాబోయే కాలంలో కూడా మనిషిని తీసుకొని వెళ్ళుటకు ముంగుర్తు. దొంగ శ్రమల ద్వారా ప్రభువును తెలుసుకున్నాడు. మనిషి దేవుని తెలుసుకొనవలెనంటే శ్రమలు కావలేను. ఒకవేళ శ్రమలు లేకపోతే సమాప్తము కాలేదన్న మాట. శ్రమలు భక్తులకు శ్రమలు కాదు. ఎడమ ప్రక్కనున్న దొంగకు శ్రమ అయినది, కానీ కుడి చేతి ప్రక్కనున్న దొంగకు శ్రమ కాలేదు. దొంగకు కలిగిన ఈ శ్రమ ఎటువంటిదైనదంటే ఆ శ్రమ అతనికి తూర్పు నక్షత్రం వంటిదైనది. తూర్పు జ్ఞానులకు యేసు ప్రభును చూపించి నక్షత్రము, అలాగే ఈ శిలువ మీదనున్న దొంగకు శ్రమ అనే నక్షత్రము యేసు ప్రభును చూపింది. గనుక శ్రమలు నక్షత్రములు. యేసు ప్రభుకు మారు మనసు పొందిన వ్యక్తి దొరికితే బంగారము దొరికినట్లు, మనకు శ్రమలు కలిగితే నక్షత్రములు కలిగినట్లు. ప్రార్థన. యేసు ప్రభువా, నీ పాపములు జ్ఞాపకం చేసుకొన్నానన్నావు. దొంగను జ్ఞాపకం తెచ్చుకున్నావు. అతని పాపమును జ్ఞాపకం చేసుకొనలేదు. అతనికి రావలసిన మోక్షము జ్ఞాపకం చేసుకున్నావు. నక్షత్రము నిన్ను జ్ఞానులను జ్ఞాపకం చేసింది. ఇంటి వద్ద ఉన్నప్పుడు నిన్ను జ్ఞాపకం చేసింది. అలాగుననే ఇతని శ్రమ నిన్ను జ్ఞాపకం చేసింది. జ్ఞాపకం చేయడం రహస్యముగా నీవే, అనగా పైకి శ్రమ ద్వారా జ్ఞాపకం చేశావు. నేను జ్ఞాపకం చేసుకుంటాను నిన్ను అని నీవు చెప్పలేదు. దానికంటే ఎక్కువే చేస్తావు. ప్రభువా, నేడు నీవు నాతో పరదేశంలో ఉంటావు అని చెప్పినావు. అలాగే తండ్రి, మేము కూడా మారు మనసు పొంది నీ దగ్గర ఉంటే మోక్షంలో చేర్చుకుంటావు. మా జబ్బులు తీసివేసినను తీసివేయకపోయినను మోక్షం ఇవ్వకుండా ఉండవు. నీకనేక వందనములు. ఈవేళ మేము మాట్లాడుకున్న మాటలు మా ఆత్మకు ఉపయోగకరముగా ఉండునట్లు దీవించుమని సిలువ మీద నన్ను యేసు ప్రభు ద్వారా పరలోకపు తండ్రి వేడుకుంటున్నాను. ఆమేన్.
ఒక పాపి మారుమనసు పొందితే పరలోక దేవదూతలు ఆ దినము డిన్నర్ పార్టీ పెట్టుకుందురు. అంత సంతోషము అక్కడ కలుగును. దీవెన. అటు స్థితిలో ఈ శ్రమల ధ్యాన కాలంలో ప్రభు మనం స్థిరపరచుకొనును గాక. ఆమేన్.
ఇంతవరకు దేవదాస్ అయ్యగారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత. ఈరోజు శిలువ పాఠంలో ఆయన పాడించిన పాటను విందాం.
పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి. శ్రమలు బెట్టిరి. శ్రమలు బెట్టిరి. పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి. దరికి వచ్చు వారింజూచి దాగడాయెను. దరికి వచ్చు వారింజూచి దాగడాయెను. వెరువకుండ వెళ్ళి తన్ను వెల్లడించెను. వెల్లడించెను. వెల్లడించెను.
పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి. నిరపరాధి అయిన తండ్రిని నిలువబెట్టిరి. నిరపరాధి అయిన తండ్రిని నిలువబెట్టిరి. దొరతనము వారి ఎదుట పరిహసించిరి. పరిహసించిరి, పరిహసించిరి. పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి. తిట్టినను మరల వారిని తిట్టడాయెను. తిట్టినను మరల వారిని తిట్టడాయెను. కొట్టినను మరల వారిని కొట్టడాయెను. కొట్టడాయెను, కొట్టడాయెను.
పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి. తన్ను జంపు జనుల ఎడల దయను జూపెను. తన్ను జంపు జనుల ఎడల దయను జూపెను. చెన్నుగా దొంగను రక్షింప చేయి చాపెను, చేయి చాపెను, చేయి చాపెను. పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి.